గంటల ముందు ఇస్తాం, మీరు ఏ సైజులు కడతారో ఎంత కడతారో చెప్తే దాని రేట్లు నిర్ణయిస్తామని చెప్తా ఉన్నారు. రేట్లు నిర్ణయిస్తామంటే నేను చెప్పదలుచుకుంది అంటే మా పార్టీ రోజు కట్టాలంటే డబ్బులు కట్టాలంటే సాధ్యం కాదు. అందుకే నేను కార్పొరేషన్ అడగదలుచుకుంది అంటే మా పార్టీకి కూడా ఒక ఇసుక ర్యాంప్ ఇప్పించండి, అయితే మా పార్టీకి కూడా ఒక కొండ ఇప్పించండి మట్టి తవ్వుకోవడానికి. అందుకని మీరు సాధారణ రాజకీయ పార్టీలకు డబ్బులు కట్టండి, ఫ్లెక్స్లు కట్టుకుంటాం అనే పద్ధతుల్లో చెప్పడం అంటే ఎందుకంటే విడ్డూరం ఏమి కనిపించదు. ఇప్పుడు కార్పొరేషన్ ఫేస్బుక్ పేజ్ మీరు ఎవరైనా చూస్తే బిఫోర్ ఆఫ్టర్ బిఫోర్ ఆఫ్టర్ అని చాలా పెడుతున్నారు. అంటే మేము వర్షం వచ్చినప్పుడు ఇలా చేసాం, వర్షం రాకముందు ఇలా చేసాం అని చెప్పాను. నేను దాని కింద కూడా నేను బిఫోర్ ఆఫ్టర్ పెట్టాను. మీరు చేసి వెళ్ళిన తర్వాత, అంటే వాళ్ళు చేసింది బిఫోర్, తర్వాత ఆఫ్టర్ అవి కూడా పెట్టాను. దాన్ని బ్లాక్ చేస్తున్నారు, అడ్మిన్ కనిపించుకొని బ్లాక్ చేస్తున్నారు. నేను కార్పొరేషన్ అధికారులు పారిశుధ్యం మీద శ్రద్ధ పెట్టండి. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం, 10 నిమిషాలు వర్షం పడితే ఎక్కడి నుంచి మనం కిందకి వెళ్ళటానికి ఎన్ని ముంపులు దాటుకుని వెళ్ళాలో మనందరికీ తెలుసు. అందుకని దాని మీద శ్రద్ధ లేకుండా రేపు పుష్కరాలకు వచ్చే నిధుల్ని దాని మీద ఖర్చు పెట్టే పని చేయకుండా ఇలాంటి పనులు చేయడం వల్ల విజ్ఞత అనిపించుకోదు, ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పని నేను సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను. అఖిలపక్ష ఆధ్వర్యంలో అవసరమైతే కలెక్టర్ గారికి ఒక వినతిపత్రం ఇస్తే మంచిదని నా సూచన. ఇచ్చిన తర్వాత అప్పటికీ మారకపోతే అప్పుడు మనం అందరం మళ్ళీ కూర్చుని దాని మీద కార్యాచరణ ప్రణాళిక తయారు చేసి కూడా ఆందోళనకి వెళ్తే మంచిదనేటువంటిది నా సూచన చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. సెలవు.